ఇక్కడ ఎంఏ ఫౌండేషన్ ద్వారా ఆరోగ్యం గురించి క్యాంప్ జరుగుతుంది ఈ అన్న ఆధ్వర్యంలో ఈ అన్న మహావిల్ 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 నేను స్టార్ట్ చేస్తున్నాను ముందుగా అందరికీ ఇక్కడ అన్ని ఫౌండేషన్ ద్వారా నా ఆశ్రమంలో జరుగుతుంది అందరికీ చాలా ఉపయోగపడే విషయం ఇది ఈ వర్షాకాలంలో మరియు ఇక్కడ టైఫాయిడ్ ఇక్కడ ఈ ప్రదేశంలో యోగాలు వచ్చే టైం లో అన్న సొంత ఖర్చులతో ఎంతో గొప్ప హృదయంతో మన కొత్తపల్లి ప్రజలకి మరియు రాయిచిడ్డి ప్రజలకి ఇది చాలా మహత్కరమైన కార్యక్రమము దయచేసి దయచేసి ప్రతి ఒక్కరూ సద్వినియోగ సద్వినియోగ పరచుకోవాలని కోరుకుంటున్నాను మరియు ఈ మహవీలు అన్ననే నేను కోరుకోవడం ఏమనగా అన్న ఈ మెడికల్ క్యాంపులే కాదు మన కొత్తపల్లిలో ఉండే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కొంచెం అవేర్నెస్ కోసం మీరు సహకరించాల్సిందిగా కోరుకుంటాను నా తరపున కానీ మన మంత్రివర్యులు రాయచోటి మంత్రివర్యులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ గారి తరపున కానీ ఎటువంటి సాయం అన్నా ఎల్లవేళపు సాయం చేస్తానని నా మా తరపున ఎటువంటి కావాలన్నా మేము ఇస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను దయచేసి మరి మన కొత్తపల్లి ప్రజలకి నా వినపం ఏందంటే మన రోగాలు రాకుండా ముందే మన ఇంటి పరిసరాలు నీట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను మరియు నీటిని అదనపు అదుపుగా వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను దయచేసి ఈ రెండు మనము కరెక్ట్గా చేసుకుంటే మన కొత్తపల్లి కూడా మరో సుందరంగా తయారవుతుందని కోరుకుంటున్నాను సెలవు తీసుకుంటాను